మండలం ఇందుకూరు గ్రామంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ బృందం మరి ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది ఇక్కడ అక్రమ కట్టడాల గురించి మరియు పోలవరం ప్రాజెక్ట్ కింద నిర్వాసితులు అవుతున్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలు అడిగి తెలుసుకోవటం అనేది జరిగింది ప్రభుత్వ అధికారులకి ప్రజా ప్రతినిధులకి మా ఈ సమావేశం ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే ముందుగా పోలవరం ప్రాజెక్ట్ కింద నిర్వాసితులు అవుతున్నటువంటి వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరుగుతుందో వివరిస్తాం ఇక్కడ మా పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ట్రైబల్స్ ఆదివాసీలు వీళ్ళు పోలవరం ప్రాజెక్ట్ కింద నిర్వాసితులైనటువంటి వారు ఎప్పుడైతే పోలవరం ప్రాజెక్టు అవార్డు స్టార్టింగ్ రెండు వేల పదమూడులో స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా వీళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల వీళ్ళు తిరుగుతూ ఉన్నారు ఉదాహరణకి ఇక్కడ చూసినట్లయితే మురళ అనేటటువంటి ఈ మాతృమూర్తి ఆదివాసీ మాతృమూర్తి గత పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ ఐటీడీ కార్యాలయం చుట్టూ సబ్కట్ కార్యాలయం చుట్టూ లాస్ట్కి ధవళేశ్వరం ఎల్ఎంసీ కార్యాలయం చుట్టూ కూడా వీళ్ళు తిరగడం జరిగింది వీళ్ళకి జరిగినటువంటి ఇచ్చిన పొరపాటు ఏంటంటే వీళ్ళ కుటుంబంలో ఎటువంటి గొడవలు లేవు కానీ వీళ్ళకి రావాల్సినంత రాకుండా ఎగుడు దిగుడుగా వచ్చింది మాకు సరి సమానంగా పంచి పెట్టండి అని వీళ్ళు గత పన్నెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నా ఎంఆర్ఓ చెప్తే విఆర్ చెప్తున్నారు విఆర్ఓకి చెప్తే సర్వేర్కి చెప్తున్నారు మళ్ళీ సర్వేర్కి చెప్తే మళ్ళీ వీఆర్ఓకి చెప్తున్నారు మళ్ళీ వీఆర్ మీరు ఎలా అక్కడికి వెళ్ళేసి కలెక్టర్ దగ్గరికి వెళ్ళేసి తెలుసుకోవచ్చు కదా ఎందుకు ఇలా వీళ్ళు ఒకరికి చెప్తే ఒకరికి ఎన్ని సంవత్సరాలు తిప్పుతున్నారంటే వీళ్ళు వాళ్ళకి డబ్బులు ఇవ్వటం చివరికి వీళ్ళు ప్రజాప్రతినిధుల దగ్గర కూడా ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యురాలు శిరీష గారి దగ్గర కూడా వీళ్ళు అమ్మా మాకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఆ ఆఫీస్ దగ్గరికి వెళ్తే కనీసం వీళ్ళు ఎవరు కూడా పట్టించుకోవట్లేదంటే ఒక గౌరవ ఆదివాసీ ఎమ్మెల్యే గారు దీని మీద పరిష్కరించడం అని చెప్పేసి లెటర్స్ ఇచ్చినా కానీ ఎంఆర్ఓ యొక్క ఈ ఎమ్మెల్యే గారు ఒక లెటర్ని పక్కన పడేసి అక్కడ ఉన్నటువంటి మండల కార్యాలయంలో ఉన్నటువంటి ఈ విఆర్ఓ కావచ్చు మిగతా సిబ్బంది కావచ్చు నవ్వుతూ మీకు ఎమ్మెల్యే ఇస్తుందా భూమి మేమిస్తావా నువ్వు ఎక్కడ తిరిగినా కాళ్ళు చుట్టూ తిరగాల్సిందని చెప్పేసి పెద్దవాడిని ఈ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలు పెద్దవాడిని ఇన్ని సంవత్సరాల నుంచి తెప్పిస్తున్నా అదేవిధంగా ఇంకొక కేసు చూసుకున్నట్లయితే ఇక్కడ జీడి దుర్గారావు ధర అనేటటువంటి ఇక్కడ కేసు కూడా వీళ్ళు కూడా రెండు వేల పదమూడు నుంచి కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతా ఉన్నారు మాకు సమస్య ఉంది మాకు ల్యాండ్ టు మొదట్లో ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వాల్సి వస్తే వీళ్ళకి ఎనిమిది ఎకరాల ఏదో రెండు సెంట్లు రావాల్సి ఉంటే వీళ్ళకి ఒక ఎకరం అది కూడా ఎటువంటి కాగితాలు లేకుండా ఒక ఎకరం ఒక చెప్పారు ఇప్పటివరకు కాదు మాకు ఇన్ని ఎకరాలు రావాలి కదా అంటే ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వండి అంటే ల్యాండ్ టు ల్యాండ్ వీళ్ళకి ఎక్కడ పడుతుంది కనీసం ల్యాండ్ లాంటివి ఇవ్వలేకపోయినా డబ్బులు ఏం ఇవ్వండి రిక్వెస్ట్ ఈ పన్నెండు సంవత్సరాల నుంచి రిక్వెస్ట్ పెడతా ఉంటే ఇంతవరకు లేదు అధికారుల దగ్గరికి వెళ్ళటం అధికారులు కానీ సబ్ కాంట్రెక్ కానీ ఇక్కడ ఎంఆర్ఓలు ఫోన్ చేయటం వీళ్ళు అప్పటికప్పుడు ఎంఆర్ఓలు సార్ మేము చేయటం వీళ్ళు ఇక్కడ రాగానే మేము చేసి పెడతాం అని చెప్తాం ఇప్పటికి పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి వీళ్ళు బాధతో తిరుగుతూ ఉన్నారు అంటే ఇక్కడ అధికారులు ఎవరికి చేసి పెడుతున్నారు కానీ వీళ్ళతో పాటు ఇక్కడ చాలా మంది నాన్ ట్రైబల్స్ కి ఇదే ఆవిడ ఫంక్షన్ జరిగింది వాళ్ళందరిని బయటికి పంపించారు వాళ్ళందరికీ ఎలా అంత తొందరగా జరిగింది ఒక స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసుల సమస్యలు ఎందుకు పరిష్కారం కావట్లేదు అది కాకుండా ఇక్కడ చూసినట్లయితే ఇది కేవలం ఒక ఒక చిన్న మచ్చుకు మాత్రమే ఈ ఈ పట్ ఈ చిట్ట అంతా కూడా ఒక చిన్న ఒక చిన్న మచ్చుకు మాత్రమే ఇదంతా కూడా ఇదంతా ఏంటంటే ప్రభుత్వ భూములని గయ్యాల భూముల్ని పుంజా భూముల్ని ఇక్కడ ఉన్నటువంటి నాన్ ట్రైబల్స్ తప్పుడు పద్ధతిలో వాళ్ళ పేర్లలో రికార్డులు సృష్టించి ఇక్కడ ఉన్నటువంటి అధికారులతోటి కొంతమంది పై అధికారులతో కూడా కుమ్మక్కైపోయి అయిపోయి కోట్లాది రూపాయలు ఇంత ఎవిడెన్స్తో ఉన్నాయి బ్యాంకు ఎవిడెన్స్ సహా కోట్లాది రూపాయలు ప్రభుత్వ ధనాన్ని కొల్లగొట్టారు వీటన్నిటికి కారణం ఉన్నటువంటి ఆనాటి పనిచేసినటువంటి రెవెన్యూ అధికారులు అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది అధికారులు కూడా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు అందరు చేసి ఉండకపోవచ్చు కానీ గతంలో పనిచేసిన వాళ్ళ యొక్క వాళ్ళకి విధానం అనమాట అంటే ఒకరిద్దరు పేర్ల మీద నాలుగు వందల యాభై ఎకరాలు ఐదు వందల ఎకరాలు అంతేకాకుండా యాభై ఎకరాలు అరవై ఎకరాలు గయాలు అనధ పుంజ ప్రభుత్వం క్లియర్ గా రాసింది వాళ్ళే వాళ్ళు ఇచ్చిన ఇందులో ఇంత అవకతవకలు జరుగుతుంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీలు కావచ్చు ఇతరులు కావచ్చు అన్ని రక సబ్ కలెక్టర్ కి పిఓకి కలెక్టర్ కి అందరికి కమిషనర్కి వీళ్ళందరికీ కూడా ఇక లెటర్లు పెట్టి ఎంత ఒక దాఖలు జరిగాయి వీటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి దరఖాస్తులు పెట్టిన దాఖలాడు ఉన్నాయి కానీ ఇప్పటివరకు అంటే దాదాపు ఈ పన్నెండు పదిహేను సంవత్సరాలు ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కూడా వీటి మీద వాళ్ళకి డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఇప్పటివరకు వీళ్ళు ఒక్కరి మీద కూడా ఈ అధికారులు కానీ ఈ డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ పై అధికారులు కానీ ఎవరు కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇంట్లో ఎవడ ఎంత అవకతవకలు జరుగుతుంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీలు కావచ్చు ఇతరులు కావచ్చు అన్ని రక సబ్ కలెక్టర్కి కి కలెక్టర్కి కలెక్టర్ కి కమిషనర్కి వీళ్ళందరికీ కూడా ఇక లెటర్లు పెట్టి ఎంత అవకతవకలు జరిగాయి వీటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి దరఖాస్తులు పెట్టిన దాఖలాడు ఉండే కానీ ఇప్పటివరకు అంటే దాదాపు ఈ పన్నెండు పదిహేను సంవత్సరాలు ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కూడా వీటి మీద వాళ్ళకి డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఇప్పటివరకు వీళ్ళు ఒక్కరి మీద కూడా ఈ అధికారులు కానీ ఈ డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ పై అధికారులు కానీ ఎవ్వరు కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇంట్లో ఎవిడెన్స్ తీసుకెళ్లి ఒక అధికారి ముందు పెడితే అధికారి వాళ్ళని పిలిపించేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం ఆ సమస్యను వదిలేయటం ఈరోజు కూడా వీళ్ళు కూడా వాళ్ళ ఇక్కడ ఎటువంటి డిస్ట్రిబ్యూషన్ లేకుండా ఉన్న సమస్యలు కూడా వీళ్ళు పరిష్కరించట్లేదు మాకు ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తారా లేదంటే డబ్బులు ఇస్తారా ఏదో ఇచ్చినా పర్లేదు మేము ఇప్పుడు ఉండటానికి ఇల్లు కూడా లేకుండా ఈ ఇంట్లో ఆ ఇంట్లో సర్దుకొని ఉంటున్నాం కొంతమందికి అయితే ఆర్ అండ్ ఆర్ కూడా ఇవ్వలేదు వాళ్ళ బంధువుల దగ్గరే ఒకరికొకరు అడ్జస్ట్ అయ్యి బతుకుతున్నారు మరి అది కాకుండా ప్రభుత్వం ఇంకొక తప్పు ఏం చేస్తుందంటే పనికి రాని అసలు దేనికి కనీస నివాసానికి కానీ వ్యవసాయం కానీ దేనికి ఒక మొక్క కూడా మళ్ళీ కొన్ని రకాల సౌడు భూముల్ని సేకరించి ఇక్కడ ఆదివాసులకి ఈ ఇచ్చేయాలని చెప్పేసి అంటగట్టాలని చూస్తుంది కొంతమందికి కట్టింది కూడా ఇక్కడ మేము ప్రధానంగా డిమాండ్ చేసేటటువంటి అంశాలు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజాప్రతినిధులు మాటలు లెక్కలేదు వీళ్ళకి అదేవిధంగా ఆదివాసులు అంటే వీళ్ళకి గౌరవం లేదు ఆదివాసులు కాళ్ళు అరిగిపోయేటట్టు లేవు రేప ఇంకా అనకూడదు మాట రేప చనిపోయే పరిస్థితి దాకా సంవత్సరాలు సంవత్సరాలు తిరుగుతున్నా కానీ వీళ్ళు పనిచేయట్లేదు రేపు వాళ్ళ పిల్లలు ఆ తర్వాత వాళ్ళ పిల్లలు ఇంకే ఎందు ఎంతకాలం అంటూ వీళ్ళు ఆఫీసుల చుట్టూ తిరగాలని చెప్పేసి మేము ఉన్నతాధికారులను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకు వాళ్ళ సమస్య పరిష్కరించట్లేదు ఇక్కడ వేలాది ఎకరాలు భూములు నాన్ ట్రైబల్స్ అక్రమం అక్రమంగా దోచుకుంటే ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తే దీనికి వర్తాసు పలికినటువంటి అధికారుల మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు డబ్బులు కోట్లాది రూపాయలు కొల్లగొట్టిన నాన్ ట్రైబల్స్ మీద మీరు ఎందుకు క్రిమినల్ చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పేసి ఈ రోజు ఆదివాసీ సంక్షేమ పరిస్థితి డిమాండ్ చేస్తుంది మేము అల్టిమేటం జారీ చేస్తున్నాం ప్రభుత్వానికి ఎవరైతే నిర్వాసిత న్యాయమైన ఆదివాసులు ఉన్నారో వాళ్ళ సమస్యలు వాళ్ళకి ల్యాండ్ టు ల్యాండ్ కావాలంటే ల్యాండ్ ల్యాండ్ ఇస్తారా లేదంటే ల్యాండ్ టు ల్యాండ్ సెటిల్మెంట్ చేయలేకపోతే వాళ్ళు అడిగిన కోరిన విధంగా కావాలనుకుంటే మీరు వాళ్ళు డబ్బులు డబ్బులు అయినా ఇవ్వండి ఇచ్చి వాళ్ళని ఒక చోట సెటిల్ చేయండి కానీ వేరే ఒక చోట కొనుక్కొని అయినా వాళ్ళు బతుకుతారు అంతేగాని ఎమ్ఆర్ఓ దగ్గరికి వెళ్తే సబ్లార్డ్ దగ్గర సబ్లర్డ్ తగ్గితే ఎంఆర్ఓ దగ్గర ఎమ్ఆర్ఓ చెప్తే వీఆర్ వాళ్ళు చెప్తే సర్వర్ సర్వర్ చెప్తే మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్ళండి అని తలక చెప్తే తోక చెప్తే తలక చెప్తే వాళ్ళందరినీ బయలుపెట్ట ఉంటాం కదా అదేవిధంగా రెండోది ఎవరైతే అక్రమ పద్ధతిలో ప్రభుత్వ గయ్యాలు అనాథపుంజలు ఇతర భూముల్ని వాళ్ళకి సంబంధం లేకపోయినా దోచుకొని అక్రమంగా దోచుకొని ఈ ఉన్నారో ఈ భూ కబ్జాదారులు వాటికి వత్తస్ పలికినటువంటి భూ బకాసుల అధికారులు వీళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దాంతోపాటుగా ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ లో వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా పోలవరం ప్యాకేజీలో కనిపిస్తున్నారు ఇక్కడ ఎంక్రోచ్మెంట్ అని గుర్తిస్తూ అక్కడ పోలవరం ప్యాకేజ్లో ఎట్లా వాళ్ళు పొందిపోయారు అనేది పొందుతున్నారనేది ఇక్కడ ఒక ప్రశ్న కాబట్టి మేము రెవెన్యూ అధికారులు కావచ్చు ప్రభుత్వానికి కావచ్చు మేము తెలియజేసినానంటే ఈ పోలవరం పరిహారం మీద కావచ్చు ఆర్అండ్ ఆర్ ప్యాకేజ్ వీటన్నిటి మీద భారీ ఎత్తున కుంభకోణం జరుగుతుంది దీని మీద సిబిసిఐడి సిఐడి ఎంక్వైరీ ఇమీడియట్లీగా పెట్టాలి పెట్టి వెంటనే దీని మీద వీటన్నిటి మీద వీటికి అక్రమాలకు పాడుకునే అధికారుల మీద నాన్ ట్రైవల్స్ మీద చర్యలు తీసుకోవాలి అదేవిధంగా బాధిత నిర్వాసిత ఆదివాసులకు తక్షణమే వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో దీని మీద ఉవ్వెత్తున మేము పోలవరం ప్రాజెక్టులోనే కూర్చొని అవసరమైతే మునిగి చచ్చిపోవడానికైనా సిద్ధంగా ఉన్నాం అక్కడే కూర్చొని మేము మా ధర్నాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం మీరు పరిష్కరిస్తారా లేదంటే మమ్మల్ని చచ్చిపోమంటారా మీరు చెప్పండి ఎందుకంటే ఇలాగైనా చచ్చిపోవాల్సి వస్తుంది అలాగైనా చనిపోవాల్సి వస్తుంది మా ఆదివాసులు జీవితాంతం పుట్టినకాని చివరి దాకా వాళ్ళ బతుకులన్నీ సాగు బతుకులుగా మారింది తప్ప ఈ అధికారులు ఏదో ఒక కొర్రి పెడుతూ ఇంకొక విషయం కొంతమంది ల్యాండ్స్ లో టేకు మొక్కలు ఇతర మొక్కలు ఉన్నాయి మొక్కలు ఉన్నాయంటే దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వారి నుంచి అనుమతి రావాలి ఇదే నా ట్రైబల్ కి జరిగినటువంటి అవార్డు లో పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి వాళ్ళకిలా తొందరగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు అదే ఆదివాసీ భూముల్లో ఉన్నటువంటి మొక్కలకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదంటే కమిషన్లు అడుగుతున్నారు కమిషన్లు ఇవ్వకపోతే వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు ఇది ఎక్కడీ ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎక్కడ లేదు ఈ దేవి పట్టణంలో ఈ దౌర్భాగ్య పరిస్థితులు నెలకొన్నాయి ఒక పక్క ఆదివాసు దోచుకుంటున్నారు మరొపక్క ప్రభుత్వ భూములు దోచుకుంటున్నారు దీని అన్నిటికీ కూడా ఈ యొక్క ప్రభుత్వ అధికారులు దాంతో పాటు వలస వచ్చినటువంటి నాటి రైవల్స్ వీళ్ళు అందరు కలిసి కూడా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయటమే కాకుండా ప్రభుత్వానికి గురి చేస్తున్నారు ఆదివాసుల్ని రాష్ట్రానికి గురి చేస్తున్నారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం కాబట్టి వీటన్నిటిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిస్థితి జై ఆదివాసి జై ఆదివాసి చర్యలు తీసుకోవాలి పోలవరం ప్యాకేజీ

चाले अल अधिकार निर्लक्ष्य वही करें